ఇక్కడ పత్తికొండ రిజర్వాయర్ మీద రిజర్వాయర్ దగ్గర వచ్చాం మేము. ఇక్కడ ఇక్కడ నుంచి అంటే హంద్రీనీవా HNSS కానాల్ గురించి ఇంతకుముందు మీకు అందరికీ తెలిసిందే. నీళ్లు ఇక్కడి నుంచి కూడా చిత్తూరు వరకు కూడా వెళ్ళే ఆ రూట్ వచ్చేసి ఇదే. ఈ మధ్య కాలంలోనే ఈ యొక్క కాలువని ఇప్పుడు లాంగివిటీ ఎక్కువ ఉండాలని చెప్పేసి, అదే విధంగా ఏదో ఇట్లాంటి కోతలు ఇట్లా గురి కాకూడదు, తర్వాత నీళ్లు కూడా ఎవాపరేట్ అవ్వకూడదు, తర్వాత లోపలికి ఇంకిపోకూడదు, తర్వాత అక్కడి వరకు నీళ్లు పోవాలని చెప్పేసి ఎనిమిది ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ తో మళ్ళీ ఈ యొక్క లైనింగ్ వర్క్స్ అనేటివి స్టార్ట్ అయినాయి. పత్తికొండ నియోజకవర్గంలో ఎనభై ఏడు కిలోమీటర్ల వరకు ఈ లైనింగ్ వర్క్ అనేది మొదలు పెడితే వీళ్ళు చూడొచ్చు, వెడల్పు కూడా ఇంతకుముందు చిన్నగా ఉండేది, ఈ రోజు పంతొమ్మిది మీటర్ల వరకు వెడల్పు చేస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు.
వెడల్పు చేయడం కానీ జరిగింది. వెడల్పు
ఈ కార్యక్రమంలో లైనింగ్ వర్క్ చేస్తున్న క్రమంలో నాణ్యత లేకుండా చేయడం వల్ల ఈ రోజు అక్కడ మీరు చూస్తే ఆ బొక్కలు పడి ఇక్కడి నుంచి ఈ యొక్క లైనింగ్ వర్క్ నుంచి అవతలకు కూడా నీళ్లు పోయే పరిస్థితి ఈ రోజు కాలువలు ఏర్పడే పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. స్థానికులు కూడా వాళ్ళ ఒక అభిప్రాయాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఎట్లా ఇక్కడ
కాకోకుండా అక్కడికి ఒక స్టీల్ది లేకపోతే కూడా ఐరన్ తో ఒక జస్ట్ తంతిలాగా అన్ని ఇట్లా పెట్టేసి ఒక మెష్ ఐరన్ మెష్ పెట్టేసి దాని మీద సిమెంట్ స్వాపింగ్ చేస్తే గిన కొద్దిగా బలంగా ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపైన వర్కర్స్ వీళ్ళు కూడా ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఒకసారి చూడొచ్చు అది ఇప్పుడు వర్క్ అయితే ఎలా జరుగుతుందని. ఇక్కడ కూడా చేసిన వర్క్ అంతా ఇప్పుడు ఇట్లా పోతా ఉంది నీటికి.
అసలు నాణ్యమైన వర్కులు జరుగుతున్నాయని చెప్పేసి ఎలా ఉంది వర్క్, ఎలా ఉంది అసలు ఇది అనే దాని మీద
వర్క్ ఏముంది సార్, నాలుగు ఇంచులు మందం వేసినారు, దీనిపైన స్టీల్ లేదు, ఏం లేదు.
స్టీల్ లేకుండా ఏం లేకుండా, మరి ఇదేమో జస్ట్ హండ్రెడ్ మీటర్ ప్లేట్ వేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు.
ఏం ప్లేట్ వేసినారు సార్?
హండ్రెడ్ ఎంఎం లాగా వస్తుంది, మందం వస్తుందని అన్నారు. మందం అయితే ఏం లేదంటావా?
ఏం లేదు సార్, నాలుగు ఇంచులు ఉంది మందము. కావాలంటే అక్కడ పోయి చూద్దామండి, ఇక్కడ పోయి చూద్దామండి.
అదే
నాణ్యత అయితే క్వాలిటీ కానీ తగ్గిన, అది అప్పుడే క్వాలిటీ క్వాంటిటీ చూస్తే లేదు,
అదంతా క్వాలిటీ ఏం లేదు అసలు.
క్వాంటిటీ ఏం లేదు.
అంద అన్ని చోట్ల పెచ్చులు అట్లే లేసిపోతుందా ప్రతి చోట? ఇట్లా అక్కడ ఒకటే ఉంది మా
అది వాటరు ఎక్కడైతే ఈ వాటరు ఈ సైడ్ వాటర్ పొలాల్లో వాటర్ వచ్చే సైడ్కి పోవడం లేదు సార్. అది బొర్రలు బొర్రలు పడి
మొత్తం ఇక్కడ నుంచి ఇట్లా గుంతలు, ఇంతకుముందు కూడా ఇక్కడ నుంచి ఇట్లా గుంతలు పడి
ఇంతకుముందు కానీ ఇట్లా ముందరికి వచ్చేసి ఓ మూడు సార్లు పడినాయి సార్. అవి మట్టి వేయడము, బూంచడము, అట్లే కంటిన్యూ చేయడము,
బుల్జోడకి అంటే కాలువ ఇట్లా గండి పడి ఇక్కడ నుంచి బొక్కలు పడి ఇట్లా పక్క అట్లా పోతా ఉంది.
గండి పడతాయి సార్. నీళ్ళు కానీ అవతలకి వెళ్తాయి, జరగడం జరుగుతుంది.
అట్లా మనం ఇంతకుముందు కూడా హంద్రీనీవా కాలువని ఇట్లా కాకోకుండా మీరు పైప్ లైన్ సిస్టమ్లు తర్వాత ఇట్లాంటి సిస్టమ్ కాకోకుండా ఇక్కడ పిల్లగాళ్ళకి ఛానల్స్ ఇస్తూ ఈ పిల్లగాళ్ళ ద్వారా చెరువులన్నీ నింపండి, తర్వాత ఈ పంట పొలాల్లో నుంచి మీరు చెరువులు నింపండి అని చెప్పేసి కూడా ఇంతకుముందు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ మాకు నికర జలాలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇదిగిన చేసింటే ఈరోజు ఇట్లాంటి ఇట్లా గండిపడి ఇట్లా పోకపోవడం ఇట్లాంటి, ఎందుకంటే ఇప్పుడు పక్కన పొలాలు ఉన్నాయి, అట్ the same time ఇక్కడ అడవుల్లో నుంచి నీళ్లు వచ్చేవి ఉన్నాయి, ఇప్పుడు కొండల ప్రాంతంలో నుంచి వచ్చే నీళ్లు వస్తాయి. ఆ నీళ్ళన్నింటినీ కూడా వీళ్ళు ఛానల్స్ ఏర్పడకుండా చేయడంతో ఇట్లా చేయడంతో ఇక్కడ నుంచి ఇట్లా గండిపడి ఏకంగా ఈ యొక్క కాలువ నీళ్లు అవతలకు పోవడం, తర్వాత ఇవన్నీ కూడా ఇట్లా జరిగే పరిస్థితి. ఈ యొక్క దీని గురించి మనం ఇప్పటికీ ఈ యొక్క ప్రాంతంలో ఒక గత ఐదారేళ్లుగా ప్రతి ఇయర్ మేము ఇది కంప్లైంట్ ఇస్తున్నా కూడా ప్రభుత్వం దీని గురించి చర్యలు చేపట్టకపోవడం, ఇక్కడ నాయకులు కావచ్చు లేకపోతే అధికారులు కావచ్చు, హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళకైతే మేము వందల సార్లు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాం, ఇట్లా జరుగుతోంది, ఇక్కడ నాణ్యత లేదు, లేకపోతే వాటర్ కూడా ఇప్పుడు మా పొలాలకి కానీ మా రైతులు కానీ ఉపయోగపడకుండా ఉంది, దీని గురించి ఒక చర్యలు తీసుకోండి అని చెప్పేసి కూడా అధికారుల్ని లేకపోతే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఇంతవరకు ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. ఇప్పటికైనా కానీ దీని మీద ఒక దృష్టి పెట్టాలని, పత్తికొండ నియోజకవర్గంలో పిల్ల కాలువల ద్వారా చెరువులు నింపాలని చెప్పేసి పత్తికొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా నాణ్యత లేని వర్క్ తో ఇందాక మన సోదరుడు చెప్తా ఉన్నాడు, వీళ్ళు ఏమని చెప్తున్నారు కూడా హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళు మేము హండ్రెడ్ ఎంఎం థిక్నెస్ తో సిమెంట్ అది లైనింగ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. హండ్రెడ్ ఎంఎం థిక్నెస్ ఉత్తమ మీరు ఇప్పుడు సిమెంట్ ఫ్లో చేస్తే ఇట్లాంటి చిన్న చిన్న వరదలకి ఇదంతా ఇప్పుడు అంతా చూస్తే మీరంతా కూడా చూడొచ్చు క్రాక్స్ ఎలా ఉన్నాయని.
మనకి ఇప్పుడు వర్షాలు వర్షాలు వచ్చిందని
అదే జస్ట్ ఒక స్టీల్ ఒక ఒక వైరింగ్ తో ఇట్లా వేసుకొని దాని నుంచి ఒక ప్లేట్ వేసింటే కొద్దిగా బాగుండదని చెప్పేసి మిత్రులు కూడా అడుగుతా ఉన్నారు. మనం చిన్న ట్యాంక్ కట్టాలంటేనే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి చేస్తున్న క్రమంలో ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ ఎందుకు ఇలా వేస్తున్నారు అనేది ఆలోచన చేయాలని చెప్పేసి అధికారులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా నువ్వు కూడా ఏమంటావు?
మనకి వచ్చేసి ఇది అన్నం బాగుండాలా, స్టీల్ వేయాలా సార్,
ఓకే, అంటే చిన్న వైరింగ్ ఎన్నన్నా వేసి ఇట్లా చేయాలన్నాను.
స్టీల్ వేయాలా కంపల్సరీగా,
ఓకే, పిల్లర్ పిల్లర్ స్ట్రక్చర్ లాగా
పిల్లర్ స్ట్రక్చర్లు వేయాలా. ఇలాంటివి వేస్తే కొంచెం కాలువ కొన్ని ఏళ్ళ పాటు మనం బడ్జెట్ పెట్టిన దాంట్లో కానీ కొంచెం ఫలితం ఉంటుంది.
అదే
ఆ ఫలితములు ఈ రోజు ఈ టీటికే వేసిపోతే నాలుగు ఇంచులు మనం వేసిపోతే ఇంకా రేపు పొద్దున ఈ ఫ్యూచర్ ఏముంటుంది సార్ దీనికి?
అవును, అదే అదే. ఎందుకంటే ఇక్కడ రైతులకి నీరు లేక ఇబ్బంది పడే ప్రాంతం పత్తికొండ నియోజకవర్గం, తర్వాత కర్నూలు నియోజకవర్గం, కర్నూలు పార్లమెంట్ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్న నీళ్ళని కనీసం ఉపయోగించాలని చెప్పేసి ఇప్పుడు మీరు చూస్తే అదే సైడ్ తుంగభద్ర ఎల్ఎల్సి కావచ్చు, హెచ్ఎల్సి కావచ్చు, వాళ్ళు వేసిన లైనింగ్ ఇప్పటికి కూడా వాళ్ళు చేసుకోకుండా నీటిని వాళ్ళు అలా ఉపయోగించుకుంటున్నప్పుడు మనం ఎందుకు ఆ విధంగా చేస్తలేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మనము కావాల్సింటే తుంగభద్ర హెచ్ఎల్సి ఎల్ఎల్సి ఆ లైనింగ్ వర్క్ చూస్తే అసలు మనకే కళ్ళు చెదిరిపోయే విధంగా వాళ్ళు ఈవెన్ సోలార్ ప్లేట్స్ పెట్టి చెప్పేసి వాళ్ళు చేసుకునే పరిస్థితి. కానీ ఇక్కడ మాత్రం ఇక ఇక్కడున్న ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ తీసుకొని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఆలోచన చేసుకోవాలా. దీని మీద ఒక కమిటీ వేయాలని, లేకపోతే మేము కోర్టుకైనా వెళ్ళి దీని మీద కేసు వేసైనా కానీ ముందుకు తీసుకోవడానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.